నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా మరి మాజీ మంత్రి అయినటువంటి వైకాపా నేత అంబటి రాంబాబు గారు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని నోటికి రాని మాటలన్నీ కూడా ఇష్టానుసారంగా మాట్లాడడం జరిగింది. నీ నోటికి ఎలా వచ్చిందో కూడా ఎవరికీ అర్థం కావడం లేదు. గత ఐదేళ్ల వైసీపీ కాలంలో మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఇదే నేర్పించారా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, మా యువ నాయకులు నారా లోకేష్ సార్ గారు అయితేనేమి, పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు మంచి నడవడికతో అదేవిధంగా క్రమశిక్షణతో ఉండాలని మా నాయకుడు మా కార్యకర్తలందరికీ కూడా ఇప్పటికి కూడా చెప్పేవాడు. కానీ ఈ వైకాపా నేత మరి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని ఇష్టం వచ్చినట్లు మాట్లాడడానికి నీకు నోరు ఎలా వచ్చింది అని నేను ప్రశ్నిస్తూ ఉన్నాం. కొద్దిగైనా బుద్ధుంటే తప్ప ఇలా మాట్లాడవని తెలియజేస్తున్నాం. నిన్ను అరెస్టే కాదు, నిన్ను ఏమి చేయాలో కూడా మాకు అర్థం కావడం లేదు. నువ్వు బహిరంగ క్షమాపణ చెప్పినా కూడా నీకు బుద్ధి రాదేమో అనిపిస్తుంది. కానీ మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు మీకు ఇదే నేర్పించాడా, ఇదే ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడమని చెప్పాడా అని చెప్పి వైకాపా నాయకుల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా మొన్ననే జోగి రమేష్ గారు కూడా మా నారా లోకేష్ సార్ గారిని ఇష్టం వచ్చినట్లు కూడా మాట్లాడడం జరిగింది. అయినా ఓర్పు సహనంతో అలాగే ఉండడం జరిగింది మేమందరం కూడా. కానీ అలాగే వదిలేస్తే మరి ఈరోజు అంబటి రాంబాబు గారు మరి ఇష్టం వచ్చినట్లు మాట్లాడి రాష్ట్ర ప్రజలకు సిగ్గు సిగ్గు సిగ్గుతో తలదించుకునేలా ఇష్టం వచ్చినట్లు మాట్లాడినాం. ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఏ నాయకులందరూ కూడా ఎలా ఉన్నారు అనేది ప్రజలు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉన్నారు. రాబోయే రోజుల్లో మీకు గతంలో అయితే మీకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి. మళ్ళీ మరి రాబోయే రోజుల్లో నూట యాభై ఒక్క సీట్లు వచ్చామని చెప్పి విర్రవీగినందుకు మీకు పదకొండు సీట్లు కుదించడం జరిగింది. ఇంకా బుద్ధి రాకుండా ఇప్పటికి కూడా అలాగే మాట్లాడుతూ ఉంటే మీకు జీరో పర్సెంట్ వస్తామని కూడా మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాం. మా నాయకుడు రాష్ట్రం అభివృద్ధి చెందాలని చెప్పి ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి అడుగులు రెండు కళ్ళలాగా చూసుకుంటూ అరవై ఏడు అరవై ఏడు సంవత్సరాల వయసులో కూడా ఆయన ఇరవై ఐదు సంవత్సరాల వయసులో కుర్రాడిలా పనిచేస్తూ ఉన్నాడు. ఇదంతా కూడా రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎవరి హయాంలో రాష్ట్రం అభివృద్ధి చెందింది అంటే అది కేవలం చంద్రబాబు నాయుడు సార్ అభివృద్ధి వల్లే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఆయన ఆ వయసులో దావోస్ వెళ్తూ దావోస్లో పర్యటిస్తూ చలి గిలి ఏమీ లేకుండా కూడా ఆయన పర్యటిస్తూ మన రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించి పెట్టుబడులు తేవాలి, పేద ప్రజలు ఉన్నారు, అదేవిధంగా నిరుద్యోగులు ఉన్నారని చెప్పి ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో ఆయన కష్టపడుతూ పనిచేస్తూ ఉన్నాడు. ఇవన్నీ గమనించకుండా మరి వైపా వైకాపా నాయకులు కొద్దిగైనా బుద్ధి లేకుండా సిగ్గు లేకుండా ఆయా నాయకుల్ని అలా మాట్లాడుతున్నారంటే కొద్ది కూడా సిగ్గుండాలని మీకు హెచ్చరిస్తూ ఉన్నాం. గతంలో ఇలాగా మాట్లాడి అలవాటు పడి ఉన్నారు. ఇలాగే మాట్లాడితే మాత్రం ఎవరు సహించేది లేదని కూడా మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే మాత్రం సహించేది లేదని కూడా మిమ్మల్ని తెలియజేస్తూ ఉన్నాం. గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రాన్ని పదహైదు సంవత్సరాల్లో వెనక్కి తీసుకుపోయినారు. ఐదు సంవత్సరాలు ఏం చేశారయ్యా మీరంటే ఏమి చేయలేదు. రాజధాని అభివృద్ధి చెందలేదు. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మా నారా నారా చంద్రబాబు నాయుడు సార్ గారు బస్సులో ఉంటూ అభివృద్ధి చేస్తూ బస్సులో ఉండి ఆయన కార్యకలాపాలు సాధించారు. అక్కడ అన్నీ కూడా నిర్మించడం జరుగుతుంది. మాకు మా నాయకులకు పదహైదు సంవత్సరాల అధికారం ఇస్తే అమరావతి రాజధాని పూర్తి చేసి, అదేవిధంగా మా నాయకుడు ఏ కలలైతే ఉన్నాయో రాష్ట్రానికి ప్రజలకు మేలు చేయాలని ఆ కలలన్నీ నెర నెరవేరే విధంగా మా నాయకుడు ప్రయత్నిస్తూ ఉంటే మీకు కూడా బుద్ధి లేకుండా అవన్నీ గమనించకుండా మీరు మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా, మీ ఆ ప్రభుత్వ హయాంలో కల్తీ నెయ్యితో వేల కోట్ల మంది తిరుపతి లడ్డు తింటూ ఉంటే కల్తీ నెయ్యి వాడారని చెప్తే మీరు దాన్ని కాదని చెప్పి మీరు అంటున్నారు. అది సిట్టు విచారణ జరుగుతుంది. ప్రతి ఒక్కటి విచారణ చేశారు, అది కల్తీ నెయ్యి అని తేలింది. అయినా కూడా సిగ్గు లేకుండా ఇలాంటి మాటలు బయట మాట్లాడి దాన్ని డైవర్ట్ చేయడానికి మీరు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఈ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మాట మాట్లాడుతున్నాడు. ఆవు సరిగా తినక వచ్చిన నెయ్యిగా మారితే అది సిట్టు విచారణలో ఆవు తిన సరిగా తినకుంటే కూడా విచారణలో సిట్టు విచారణలో అది రాంగ్ రిపోర్ట్ వస్తుందని చెప్పడం చాలా సిగ్గుచేటుగా ఉంది. తిరుమల లడ్డులో ఆవు నెయ్యి ఆవు తినకపోతే సరిగా లేదని చెప్పడానికి మీకు ఎలా నోరు వచ్చిందని జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం.
త్వరలో కూడా ఈ తిరుపతి లడ్డుపై కూడా మేము విచారణ చేసి పూర్తి ఆధారాలతో బయటపెట్టి మొత్తం ఎవరైతే ఉన్నారో దానిపైన వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసే రోజులు దగ్గరలోనే ఉన్నాయని మీకు తెలియజేస్తున్నాం. ఇవన్నీ డైవర్ట్ చేయడానికి ఒక ఆమోదు లాంటి రాంబాటి రాంబాబు గారు ఇలా మాట్లాడడం సిగ్గుగా ఉంది. మా నాయకుడు ఒకటే చెప్తుంటాడు, క్రమశిక్షణతో ఉండాలి, ఎవరితోనైనా కరెక్ట్గానే మాట్లాడాలి, ఒక గౌరవంతో మాట్లాడాలని మాకు పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు అదే నేర్పించారు. మేము ఇప్పటికైనా కూడా అంబటి రాంబాబు గారనే అంటున్నాం. కొద్దిగానే సిగ్గుండాలి మీకు. దానికి కూడా మేము మంచిగానే మాట్లాడుతున్నాం. కావున ఇప్పటి నుంచైనా మీరు బుద్ధి తెచ్చుకుని సరిగా ఉంటే సరిపోతుంది. మళ్ళీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే మాత్రం మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారిని అయితేనేమి, అదేవిధంగా మా నాయకుడు యువ నాయకులు నారా లోకేష్ సార్ గారు అయితేనేమి, వాళ్ళ కుటుంబ సభ్యుల పైన అయితేనేమి, మీరు ఇష్టం వచ్చినట్లు భవిష్యత్తులో మాట్లాడితే మాత్రం సహించది లేదని కూడా మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చిన నా అందరికీ కూడా నమస్కారాలు. నా పేరు మహాదేవ, కపటి బూత్ కన్వీనర్.